ప్రార్థన చెయ్యటం ఎలా, ప్రార్థన ఏ విధంగా చేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఏ విధంగా చేస్తే దేవుడు ఆలకిస్తాడు, నేను ఇలా చేయడం తప్పేమో అని కొన్నిసార్లు మనల్ని మనము ప్రశ్నించుకుంటూ ఉంటాం. అయితే ప్రార్థన ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని మన బైబిల్ గ్రంథంలో పర్టికులర్గా ప్రత్యేకంగా రాయబడి ఉంది. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 7 విధాల ప్రార్థనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో ఒక్కొక్క ప్రార్థన అంశాన్ని మనము ధ్యానించుకుందాం. మొదటిగా మోకాళ్ళ ప్రార్థన. ప్రార్థన చేయుటకు ఉత్తమమైన భంగిమ ఏదైనా ఉంది అంటే అది మోకాలునుట. దేవుని శక్తిని నిరూపించిన దానియేలు అనుదినము ముమ్మారు మోకాలుని ప్రార్థించుచు దేవుణ్ణి స్తుతించుట నేర్చుకొనెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనము. మన పాప భారములను భరించిన క్రీస్తు కూడా తన వాడుక చొప్పున ఒలివా కొండకు వెళ్ళి మోకాలుని ప్రార్థించుచుండేవారు. లూకా సువార్త 22వ అధ్యాయం 41వ వచనం. అనేక ఆత్మలను సంపాదించిన పౌలు మోకాలుని ప్రార్థించేవారు. అపొస్తలుల కార్యం 22వ అధ్యాయం 36వ వచనం. గనుక మనము మోకాలుని ప్రార్థించుట అభ్యాసము చేయుట ద్వారా అద్భుత కార్యాలను చూడగలము. అందుకొరకే మోకాలుని ప్రార్థించుట మనం అభ్యాసం చేసుకోవాలి. అదేవిధంగా రెండవ ప్రార్థనను మనము చూసినట్లయితే చేతులెత్తి ప్రార్థించుట. ఈ ప్రార్థన చేతులు మన చేతులు పైకెత్తి ప్రభు వైపు, ప్రభువా నన్ను నేను తగ్గించుకుంటున్నాను అని చెప్పేసి సూచనగా మన చేతులను పైకెత్తి చేసే ప్రార్థన. చేతులు పైకెత్తి ప్రార్థించుట మన నిస్సహాయ స్థితిని, దేవుని సహాయమును కోరుకునే స్థితిని తెలియజేస్తుంది. మోషే చేతులు పైకెత్తి ప్రార్థించినప్పుడు అమలేకీయులతో యుద్ధమాడుతున్న ఇశ్రాయేలు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కి కిందికి దిగినప్పుడు అమలేకీయులు గెలిచిరి. అప్పుడు అహరోను హూరులు అతని చేతులు ఎత్తి పట్టుకొనగా గొప్ప జయము చూచిరి. నిర్గమకాండము 17వ అధ్యాయం 11వ వచనం నుంచి 13వ వచనం వరకు. చేతులెత్తి ప్రార్థించుట వలన దేవుని శక్తిని, జయ జీవితమును పొందుదుము. ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెను. 1 తిమోతి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనము. దేవుని వాక్యము హెచ్చరించుచున్నది. కావున మన నిస్సహాయ స్థితిలో ప్రభువు వైపు చేతులు ఎత్తి ప్రార్థించుట మనము నేర్చుకొనవలెను. తద్వారా మన జీవితంలో ఉన్న నిస్సహాయ స్థితిని తొలగించుకొని దేవుని సహాయాన్ని పొందుదుము. ప్రార్థించుటలో మూడవ భంగిమను చూద్దాం. కనులెత్తి ప్రార్థించుట. చేతులెత్తి లేక కనులెత్తి ప్రార్థించు ప్రార్థన దేవుని వైపు చూచుటను, దేవుని సహాయాన్ని కోరుటను చూపిస్తుంది. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను. కీర్తనలు 121వ అధ్యాయము 1వ వచనం. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మనము మన కనులు ఆయన తట్టు చూచుచున్నవి. కీర్తనలు 123వ అధ్యాయం 2వ వచనము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలనే మనకు సహాయము కలుగుచున్నది. కీర్తనలు 124వ అధ్యాయం 8వ వచనం అని దావీదు అంటున్నాడు. సుంకరి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు ప్రార్థించెను. లూకా సువార్త 18వ అధ్యాయం 13వ వచనము. 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించి ప్రభువు ఆకాశం వైపు కనులెత్తి ప్రార్థించుచుండగా అద్భుతమును చూసెను. మార్కు సువార్త 6వ అధ్యాయం 41వ వచనము. గనుక ఏకాగ్రత కొరకు కళ్ళు మూసుకొని ప్రార్థించుట, ఏకాంత సమయాలలో ప్రభు వైపు మన కనులెత్తి ప్రార్థించుట మనము నేర్చుకొనవలెను. అదే విధంగా ప్రార్థనలోని నాలుగవ అంశమును మనము చూద్దాం. నిలవబడి ప్రార్థించుట. ఇశ్రాయేలు నెహెమ్యా దినములో ఉపవాసముండి ఒక జాము సేపు తామున్న చోటనే నిలవబడి ధర్మశాస్త్రమును చదువుచు మరొక్క జాము సేపు తమ పాపములను ఒప్పుకొని ప్రార్థించిరి. నెహెమ్యా 9వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు. యేసు ప్రభువు కొండపై నిలబడి ప్రార్థించినప్పుడు రూపాంతరము పొందెను. శిష్యులు మేలుకొన్నప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలుచున్న ఇద్దరు పురుషుల్ని చూసిరి. లూకా సువార్త 9వ అధ్యాయం 28వ వచనం నుంచి 32వ వచనం వరకు. మనము దీర్ఘ సమయాలు ప్రార్థించినప్పుడు నిద్రమత్తుకు, నిర్లక్ష్యతకు చోటివ్వకుండునట్లు నిలవబడి ప్రార్థించుట ఉత్తమము. అలాగే ఐదవ అంశాన్ని మనం చూసినట్లయితే కూర్చుండి ప్రార్థించుట. యెరూషలేము గోడలు కూల్చి వేయబడినవని నెహెమ్యా విన్నప్పుడు అతడు కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసము ఉండెను. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనము. యోబు తన్ను తాను అసహించుకొని బూడిదలో కూర్చుండుట ప్రార్థించుట నేర్చుకునెను. దేవుని సన్నిధిలో కొన్ని దినములు మనము గడపవలసి వచ్చినప్పుడు స్థిమితముగా ఆయన సన్నిధిలో కూర్చుండి ఆయనకు ప్రార్థించుట, ఆయన మాటలు వినుట మంచిది. మరియు మరియా యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. అది ఉత్తమమైనదని ప్రభువు చెప్పెను. లూకా సువార్త 10వ అధ్యాయం 38వ వచనం నుంచి 42వ వచనం వరకు. గనక మనము బలహీనులముగా ఉన్నప్పుడు, బహుకాలము ప్రార్థించవలసి వచ్చినప్పుడు ప్రభువు చిత్తము కొరకు కనిపెడుతూ ఆయన సన్నిధిలో కూర్చుండి ప్రార్థించుట అవసరము. ప్రార్థించుటలో ఆరవ భంగిమ సాష్టాంగపడి ప్రార్థించుట. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపములను ఒప్పుకొని ప్రార్థించెను. ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనం. సాష్టాంగపడి ప్రార్థించుట పశ్చాత్తాపమును, సంపూర్ణ సమర్పణను చూపిస్తుంది. జ్ఞానులు శిశువైన క్రీస్తును చూచినప్పుడు సాష్టాంగపడి ఆయనను పూజించి కానుకలు సమర్పించిరి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10, 11 వచనాలు. సాష్టాంగ పడుట సంపూర్ణ అర్పణను, ఆరాధనను చూపిస్తుంది. కుష్ఠరోగం నుండి శుద్ధి పొందిన సమరయుడు యేసు ప్రభువు పాదాల యొద్ద కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సాగిలపడెను. లూకా సువార్త 17వ అధ్యాయం 15, 16 వచనాలు. సాగిలపడుట కృతజ్ఞతతో కూడిన సమర్పణను చూపిస్తుంది. సాగిలపడుట, సాష్టాంగపడుట అనే ఈ పదాలు మన సమస్తాన్ని, మన సకల అంగాలను ప్రభువుకు అర్పించుకొని, సమర్పించుకొని ప్రార్థించుటను చూపిస్తుంది. నీ గదిలోనికి వెళ్ళి సాష్టాంగపడి దేవునికి సమర్పించుకొని ప్రార్థించుట అభ్యాసము చేసుకొనుము. ప్రార్థించుటలో చివరి భంగిమ వెంటాడి ప్రార్థించుట. ప్రార్థన అనగా మన కోరికల కొరకు అర్థించుట కాదు గాని దేవుని శ్వాసగా కలిగి ఆయనతో జీవించుట. ఒక చిన్న బిడ్డ తరచుగా అమ్మా అమ్మా అని గట్టిగా అరుచుకుంటూ తల్లి యొద్దకు పరిగెత్తును. తల్లి వద్ద నుండి ప్రత్యేకమైన ఏదైనా అవసరత కలిగి బిడ్డ తల్లి యొద్దకు వెళ్ళదు గాని తల్లికి సన్నిహితంగా ఉండుటకు, తల్లి ఒడిలో కూర్చుండుటకు, లేదా ఆమెతో కలిసి ఇల్లంతా తిరుగుటకు, ఆమెతో సన్నిహితంగా ఉండుటకు, ఆమె మధురమైన స్వరాన్ని వినుటకు మాత్రమే కోరుకొనును. ఆ విధంగా ఆ బిడ్డ ఆనందించుచు అన్ని అవసరతల కొరకు తల్లిని అడిగి వాటిని పొంది యుండుట యందు బిడ్డ ఆనందము ఆధారపడి ఉండదు. ఒకవేళ అదే నిజమైతే బిడ్డ మిక్కిలి అసహనంతో, సడలిన మొండిపట్టుతో, మిక్కిలి అసంతోషముగా ఉండును. బిడ్డ యొక్క ఆనందము తల్లి ప్రేమ శ్రద్ధ తల్లి ప్రేమను గ్రహించుటలో గల ఆనందములో ఉండును. నిజమైన దేవుని బిడ్డలకు ఇదే వర్తించును. వారు దేవుని దీవెనల కొరకు చింతించరు. వారు దేవుని పాదాల యొద్ద కూర్చుండుటకును ఆయనతో సజీవ సంబంధము కలిగి ఉండుటకును కోరుకుందురు. అందువలన వారు అత్యధికమైన సంతృప్తి పొందుదురు అన్నారు సాధు సింగ్ గారు. మీ అనుకూలతను బట్టి ప్రతిక్షణము దేవునితో గడుపుటకు, ఆయన సన్నిధిలో నిలబడుటకు, కూర్చుండుటకు, మోకరించుటకు, సాగిలపడుటకు, వెంటాడుటకు, సాష్టాంగపడుటకు సమయమును సద్వినియోగము చేసుకొనుచు ప్రార్థన యందు గడపండి. దేవుడు నీ ప్రతి ప్రార్థనకు జవాబిస్తారు. నమ్మకంతో ప్రార్థించు, విశ్వాసముగా ఉండు. Thank you so much.